Hi friends, welcome to my channel Get Ready. Tollywood ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్లపై అందరికీ ఎంతో ఆసక్తి ఉంటుంది. ఎప్పుడెప్పుడా అని 1000 కళ్ళతో ఎదురు చూసేలా చేస్తాయి ఆ కాంబినేషన్ మూవీస్. ఇప్పుడు అధికారికంగా ప్రకటించిన మెగా పవర్ స్టార్ కాంబినేషన్ కూడా అలాంటిదే. ఏంటా అనుకుంటున్నారా? కొరటాల శివ డైరెక్షన్లో mega power star Ram Charan నటించబోతున్నాడు. ఈ విషయాన్ని రామ్ చరణ్ స్వయంగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించాడు. ఇక మెగా అభిమానులకు ఇది పండగ లాంటి న్యూసే అని చెప్పవచ్చు. ఇక ఈ ఏడాది ప్రారంభంలో తన సొంత నిర్మాణ సంస్థ కొణిదెల ప్రొడక్షన్స్ కంపెనీలో అత్యంత భారీ విజయాన్ని ఖైదీ నెంబర్ 150తో సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. ఇప్పుడు అదే సంస్థలో తెలుగు ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని కూడా రూపొందించే పనిలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాడు. రీసెంట్గా తనకు ధృవాతో బ్లాక్ బాస్టర్ విజయాన్ని అందించిన సురేందర్ రెడ్డి దర్శకత్వంలోనే మెగాస్టార్ చిరంజీవి టైటిల్ పాత్ర పోషిస్తున్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇక కొణిదెల ప్రొడక్షన్స్ కంపెనీలో మూడో సినిమాగా కొరటాల శివ దర్శకత్వంలో తాను నటించే సినిమానే నిర్మిస్తున్నానని రామ్ చరణ్ తెలిపాడు. ఈసారి మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్స్ నిరంజన్ రెడ్డితో చేతులు కలిపి నిర్మించబోతున్నాడు రామ్ చరణ్. తెలుగు ప్రేక్షకులకు క్షణం, గాజీ వంటి కొత్త తరహా సినిమాలను రుచి చూపించిన సంస్థ Matinee Entertainments. Konidela Productions, Matinee Entertainments కలిసి నిర్మించే Ram Charan Koratala Siva combo cinema 2018 వేసవి నాటికి మొదలు కాబోతుందని సమాచారం. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.